నియర్లీ 4 కిలోమీటర్ల జర్నీ. ఒక పట్టణం నుంచి మరొక పట్టణానికి 3 దారులుంటాయి. ఒకటి బోట్‌లో వెళ్ళొచ్చు, లేదా కార్‌లో వెళ్ళొచ్చు, లేదు అంటే బై వాకింగ్ వెళ్ళొచ్చు. ట్రెక్కింగ్. ఈ ప్లేస్ అనేది మన చింక్వెతెరాలోని 5 స్వర్గాల్లో మోంటెరోసానో అండ్ వెర్నిజియా ఈ 2 ప్లేసెస్‌ని కలిపే ట్రెక్కింగ్ ప్లేస్ అనమాట. నేను ఇప్పుడైతే చెప్పబోయేది. సో, ఇది నియర్లీ మనకేంటి అంటే మోర్ దెన్ 3.7 కిలోమీటర్స్ ఉంటుంది. నియర్లీ మనకైతే 4 కిలోమీటర్స్ అయితే వస్తుంది. మనకు కనిపించే కొండలున్నాయి కదా! ఆ కొండలు మీద నుంచి ఒక సిటీ నుంచి మరొక సిటీకి ఆ కొండల మధ్యలోంచి, ఆ గ్రీనరీలోంచి నడుచుకుంటూ ఈ జర్నీ అయితే వండర్‌ఫుల్‌గా సాగుతుంది అనమాట. సో, నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ అనుకున్నాను ఇది ఈజీగా నార్మల్‌గా నడుచుకుంటూ ఎళ్ళిపోవచ్చు అని. కాకపోతే అంత మనం అనుకున్నంత ఈజీగానైతే ట్రెక్కింగ్ అయితే కాదు. ఇదైతే నా ఫస్ట్ ట్రెక్కింగ్ అనమాట. సో, నేనైతే ధైర్యం చేసి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్‌లో మనకి వే అయితే మంచిగా హాయిగా స్టోన్స్ తోటి స్మూత్‌గా అయితే వేసింది. సరే నెక్స్ట్ కంటిన్యూ కూడా అలాగే అవుతుందనుకున్నా. కాకపోతే మన తిరుపతి మెట్లు ఎలాగుంటాయో అలాగే కంప్లీట్ మెట్లున్నాయి. అండ్ నారో రోడ్స్ అన్నమాట. ఈ సముద్రం పక్కన కొంచెం ఇట్లా కిందకి చూస్తే ఎవరికైతే హైట్స్ అంటే భయముంటుందో కిందకి చూసామనుకోండి కంప్లీట్ మౌంటైన్స్, దాంట్లో సముద్రం, ఇంకా కింద పడితే ఇంకా బొక్కలు కూడా మిగిలాయంటారు చూడు. ఆ లెవెల్‌లో ఉంటుందన్నమాట. సో, ఈ ట్రెక్కింగ్ చేసే ముందు ముందుగానైతే ఆలోచించుకోండి. ఎవరికైనా లెగ్ పెయిన్స్ ఉన్నా, లేదు అంటే మజిల్ క్రాంప్స్ ఉన్నా, లేదు అంటే ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఆస్తమా లాంటివి, ఈ మోంటెరోసే కావచ్చు, లేదు అంటే ఈ చింక్వెత్తెరా ట్రెక్కింగ్ అయితే అవాయిడ్ చేయడానికైతే ట్రై చేయండి. ఎందుకు అంటే ఇది పోను పోను, పోను పోను మౌంటైన్ మీదకెళ్ళే కొద్దీ మనకు కనిపించినంత అందంగానైతే రోడ్స్ అయితే ఉండవు. సో, కార్నర్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేస్‌లో రోడ్స్ అయితే విరిగిపోయి ఉంటాయి. కొన్ని ప్లేసుల్లో స్టోన్స్ కంప్లీట్‌గా రోడ్‌ని కవర్ చేస్తూ ఉంటాయి. అండ్ మట్టి రోడ్లనమాట. అండ్ వర్షం గిట్లా పడిందనుకోండి ఇంకా స్లిప్పరీ స్లిప్పరీగా ఉంటుందనమాట. సో, నేనైతే ధైర్యం చేసైతే ఫస్ట్ టైమ్ నా లైఫ్‌లో ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేశాను. నడవడం అయితే చాలా సార్లు నడిచాం మనము. కాకపోతే ఏంటి అంటే దీంట్లో ట్రెక్కింగ్‌లో డిఫరెన్స్ ఏంటి అంటే మనము ఒకటే రకంగా స్లోప్‌గా ఉంటే నడిస్తే పర్లేదు బానే ఉంటుంది. కాకపోతే కార్నర్ కార్నర్స్‌గా ఉండి కంప్లీట్‌గా హైట్ ఎక్కుతూ అండ్ కచ్చా రోడ్ల మీద నడవాలి అన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందుంటుంది. మీరు చూస్తున్నారు కదా! ఆ స్టోన్స్ అయితే కంప్లీట్‌గా మనకి ఆ వాటర్‌తో కోసుకుపోయి, కోసుకుపోయి ఏంటి అంటే మన షూస్‌ని కూడా కట్ చేస్తాయన్నమాట. అంత దారుణంగా ఉంటుంది. సో, ఒకప్పుడైతే ఈ రోడ్స్ అయితే స్టార్టింగ్‌లో వేసినప్పుడు ప్రాపర్‌గా మెయింటైన్ చేసేవాళ్ళు. ఈ మధ్యలో మెయింటెనెన్స్ అనేది తగ్గింది. ఇక్కడ ఏంటి అంటే మోంటెరోసా నుంచి వెర్నీసియా వెళ్ళేటప్పుడు ఈ రోడ్‌కి ఏంటంటే ఇది ఫస్ట్ మనం చూసిన వే అయితే ఏదైతే ఉందో అది మెయింటైన్ చేస్తుందన్నమాట. ఇక్కడున్న వాళ్ళు ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళైతే మెయింటైన్ చేస్తారు. సో, అందువల్ల ఇది కొంచెం బెటర్‌గా ఉంటుంది. నెక్స్ట్ ట్రెక్కింగ్ వీడియో అయితే చూస్తే మీకైతే ఇంకా అర్థమైపోతుంది. మరీ దారుణంగా అంటే దారుణంగా ఒక నియర్ టు 5-6 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఆ జర్నీ అయితే దారుణంగా ఉంటుంది. సో, మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా! ఈ కనిపించే ప్లేస్‌లో అయితే మనమైతే ఏ టికెట్ అయితే తీసుకోవాలి. సో, టికెట్ తీసుకుంటే మనం ఈ 4 విలేజెస్ ట్రెక్కింగ్ అయితే చేయొచ్చనమాట. నేను ఎర్లీ మార్నింగ్ ఎళ్తున్నాను కాబట్టి ఆ టైంలో నాకైతే ఎవరు లేరు. సో, నేను ఈ ప్లేస్‌లో టికెట్ తీసుకోలేదు. బట్ నెక్స్ట్ విలేజ్‌లో అయితే నేను టికెట్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత అయితే చూపిస్తాను. సో, ఇక్కడ వీళ్ళైతే క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నారు. చెప్పులేసుకొని గాని, లేదంటే నార్మల్ షూస్ ఏసుకొని ట్రెక్కింగ్ చేయకండి అని. ఎందుకు అంటే అవి స్లిప్ అవుతూ ఉంటాయి. అండ్ మోర్ దెన్ that ఏమవుతుంది అంటే నార్మల్ షూస్ వల్ల మన కాళ్ళుంటాయి కదా! బెనికినట్టు అయిపోయి చెప్పేసి పెయిన్ అనేదైతే వస్తుందనమాట. So, proper shoes, proper things ఉంటే మాత్రమే ట్రెక్కింగ్‌కైతే ఎళ్ళండి. షూస్ అయితే మ్యాండేటరీ అనమాట. అండ్ సమ్మర్‌లో అయితే ఇంకా చెమటలతోటైతే ఫుల్‌గా తడిసిపోతూ ఉంటుంది. సో, మర్చిపోకుండా మీతో పాటు వాటర్ బాటిల్స్ అయితే తీసుకొనెళ్ళండి. ఇదైతే నా బెస్ట్ సజెషన్. ఎందుకు అంటే ప్రాపర్ షూస్ ఉండాలి. అండ్ వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ తీసుకొనెళ్ళండి. కుదిరితే ఒక టవల్ తీసుకొనెళ్ళండి. ఎందుకంటే చెమటలతో మీరైతే తడిసిపోతారు సమ్మర్‌లో. అట్లా. సో, వింటర్‌లో అయితే కొంచెం అయితే నడిచేటప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కంప్లీట్ స్లిప్పరీ స్లిప్పరీగా ఉంటాయి. ఇదంతా చెక్కలతో ఇదంతా ఏసారు కదా! సో, వాటిపైన అయితే కంప్లీట్‌గా డిపెండ్ అవ్వకండి. కొన్ని ప్లేసుల్లో అవి ఇరిగిపోయి ఉన్నాయన్నమాట. సో, కొంచెం స్లిప్ అయినా మనమైతే కిందకైతే ఎళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అంత దారుణంగా కరువుస్‌తో రోడ్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఏంటి అంటే ఆ నడిచే కొద్దీ మనకు ఊపెక్కడొస్తుంది అంటే చిన్న చిన్న సెలయేర్లు, వాటి మధ్యలో అందమైన గ్రీనరీ అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడ రోడయితే కంప్లీట్‌గా ఇక్కడ ఎండ్ అయింది. మళ్ళీ చిన్నగా కటింగ్‌లతోటి ఇటైతే స్టార్ట్ అవుతుంది. సో, జాగ్రత్తగానైతే మనమైతే చూసుకుంటూ వెళ్ళాలి. సో, ఈ వే అయితే ఏదైతే ఉందో, ఈ వే చుట్టూ మనకి ఏంటి అంటే గ్రేప్స్ కావచ్చు, లేదు అంటే అక్కడున్న నిమ్మ తోటలు కావచ్చు, అన్నీ మనకైతే అందంగా కనిపిస్తూ ఉంటాయి. మాకైతే గ్రేప్స్ తోటలైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎస్పెషల్లీ సమ్మర్‌లో మీకు అవి గుత్తులు గుత్తులుగా కాస్తాయి కదా! ఆ కాసినప్పుడు చూస్తూ ఉంటే చుట్టూ కొండలైతే గ్రీనరీతో అయితే సూపర్బ్‌గా అంటే సూపర్బ్‌గా ఉంటుంది. ఒకవేళ మీకు మంచి కంపెనీ దొరికింది అంటే ఆడుతూ పాడుతూ వెళ్ళిపోవచ్చు. లేదంటే సింగిల్‌గా వెళ్తున్నారు అంటే హాయిగా మ్యూజిక్ పెట్టేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు నేచర్‌ని ఎంజాయ్ చేసుకుంటూ. లేదు అంటే అక్కడున్న బర్డ్ సౌండ్స్ కావచ్చు, ఆ నేచర్ సెలయేర్ల సౌండ్ కావచ్చు, అదొక రిథమ్‌లో అయితే మీకైతే మోగుతూ ఉంటుంది. నేను ఈ ట్రెక్కింగ్ చేసినప్పుడైతే కంప్లీట్ సింగిల్‌గానైతే ఎళ్ళాను. ఎందుకంటే నేను ఆ జర్నీ కంప్లీట్ జర్నీ చేసింది single travelling. So, solo travelling అందుకే ఆ పాడ్‌కాస్ట్ కూడా నేను చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇదంతా గ్రేప్స్ తోటలే అనమాట. ఇక్కడ ఇలాంటి ట్యాంకులుంటాయి. ఆ ట్యాంక్‌లకి పెద్ద పైప్ తోటి వాటర్ అనేది ఫిల్ చేస్తారు. తర్వాత డ్రిప్ సిస్టమ్ ఉంటుంది కదా! వాటితోటైతే వాటికైతే వాటర్ అయితే సప్లై చేస్తారు. యాక్చువల్‌గా ఈ ట్రెక్కింగ్ ఏరియా ఏదైతే ఉందో, ఇది ట్రెక్కింగ్ కోసం ఉంచింది కాదు. ఇక్కడున్న ఫార్మర్స్ ఉంటారు కదా! ఫార్మర్స్ ఆ అగ్రికల్చర్ ల్యాండ్ కోసం వెళ్ళడానికని వేసుకున్న రోడ్లనమాట. కాకపోతే బ్యూటిఫుల్ నేచర్ ఉంటుంది కదా! పంట పొలాల మధ్యలోంచి వెళ్తూ ఉంటే నేచరు, ఆ కొండల పైన పక్కనే సముద్రం అదంతా మనకైతే ఆహ్లాదకరంగా ఉంటుందనమాట. సో, దానివల్ల ఇక్కడ ఇటాలియన్ గవర్నమెంట్ ఏం చేసింది, దీన్ని ట్రెక్కింగ్ వేగా మార్చిందనమాట. సో, దానివల్లనే మనమైతే ట్రెక్కింగ్ అయితే ఎక్కువగా జనాలు చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే పొద్దు పొద్దున్నే లేసి ఆ నేచర్‌లో నడుచుకుంటూ వస్తే ఆ మజానే వేరుంటుందనమాట. నేనైతే ఇక్కడ ఈ ట్రెక్కింగ్‌లో ఛాలెంజింగ్‌గా తీసుకొని ఇదైతే చాలా రిస్కీ. నేను ముందే చెప్తున్నాను. మోర్ దెన్ 20 కిలోమీటర్స్ నేను సింగిల్ డేలో నడవడం అయితే జరిగింది. సో, నడవడం అంటే నార్మల్ ఫ్లాట్ రోడ్ పైన నడవడం డిఫరెంట్ స్టోరీ. కాకపోతే మార్నింగ్ 7:00 మొదలుపెడితే ఈవినింగ్ నాకు 8:00 వరకి కంటిన్యూయస్‌గా ఆ డేలో నడుస్తూనే ఉన్నాను. జర్నీ చేస్తూనే ఉన్నాను. అండ్ 5 విలేజెస్ సింగిల్ డేలో కవర్ చేశాను. ట్రైన్‌లో అయితే ఈజీగా మనం కవర్ చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. బట్ నేను మాత్రం ట్రెక్కింగ్ చేస్తూ ఈ 5 ట్రెక్కింగ్ ప్లేసెస్‌ని ఫినిష్ చేసి, అలాగే ఆ విలేజెస్ ఉంటాయి కదా! ఆ విలేజెస్‌ని చూసుకుంటూ కంప్లీట్ చేయడం అయితే జరిగింది. నా లైఫ్‌లో ఫస్ట్ నేను తీసుకున్న ఛాలెంజ్ అనమాట ఇది. సో, అందువల్లనే నాకు ఎక్కువగా దీంట్లో మెమోరీస్ అవైతే ఉంటాయి. చూస్తున్నారు కదా! అసలు పొద్దు పొద్దున కాబట్టి జనాలైతే చాలా తక్కువ ఉన్నారు. సో, ఆ వాటర్ కావచ్చు, లేదంటే చిన్న చిన్న సెలయేర్లు కావచ్చు, వాటి మధ్యలోంచి మనకైతే ఆ గ్రీనరీ కావచ్చు, అవన్నీ అయితే అద్భుతంగా ఉంటాయన్నమాట. మోంటెరోసో, వెర్నిజియా ఈ 5 విలేజెస్ ఏవైతే ఉన్నాయో, ఈ 5 విలేజ్‌లు ఒకదాన్ని మించి ఒకటి అందంగా ఉంటుంది. సో, వెళ్ళే రూట్స్ ఉంటాయి కదా! ఆ రూట్స్ కూడా ఒకదాని మించి మరొకటి ఇంకా అందంగా అంటే చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా! ఫార్మర్స్ ఎంత కష్టపడి అది వాల్స్ లాగా దాన్ని కంప్లీట్‌గా కన్‌స్ట్రక్ట్ చేశారనమాట. ఎందుకంటే ఆ ల్యాండ్ ఉంటుంది కదా! ఆ ల్యాండ్ అనేది గోడలు కట్టారు కదా! గోడలు కట్టడం వల్ల ఇంకా కిందికి కోసుకపోయి సో, అన్ని సొరంగాల్లా మారకుండా సో, ఏదైతే ప్రొటెక్ట్ చేస్తుందనమాట. సో, దాని మీద వాళ్ళైతే అగ్రికల్చర్ అయితే చేయడం అయితే జరిగింది. సో, మనకిక్కడ ఏంటి అంటే ఈ ట్రెక్కింగ్‌లోకెళ్తూ ఉంటే కొంచెం పైనకెళ్ళిన తర్వాత కొంచెం కొద్ది కొద్ది ప్లేస్‌లో మనం స్టే చేయడానికి, నిల్చోవడానికి ప్లేసెస్ ఉంటాయి. అండ్ ఎక్కడ పడితే అక్కడ మనకైతే బోర్డ్స్ అయితే క్లియర్‌గా మెన్షన్ చేసి ఉంటుంది. సో, ఆ బోర్డ్స్‌ని పట్టుకొని మనమైతే ఎళ్ళడం అయితే జరుగుతుందనమాట. సో, చూస్తున్నారు కదా! అంత పెద్ద కొండల పైనకి ఆ కొండ ఉంది కదా! ఎదురుగా కనిపించేది. ఆ కొండ కూడా మనమైతే ఇప్పుడైతే ఎక్కడం అయితే జరుగుతుంది. సో, అంత పెద్ద కొండలు, ఆ కొండల మధ్యలో పక్కనే మనకైతే అందమైన సముద్రము, దాని అలలు, పొద్దు పొద్దున్నే అసలు సూర్యుడు, ఆ మేఘాలు అవన్నీ మనకైతే అద్భుతంగా అంటే అద్భుతంగా కనిపిస్తాయి. సో, అక్కడున్న నేచర్ కావచ్చు, లేదు అంటే ఆ అందాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అయితే చాలా అందంగా ఉంటుంది. నాకు ఈ ఫస్ట్ జర్నీ, ఈ ట్రెక్కింగ్ చేసిన తర్వాత నేను ఆలోచించింది ఏంటంటే, అరే! ఇండియాలో చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి గదా! మన దగ్గర కూడా అందమైన ప్రదేశాలు ఉన్నాయి గదా! ఎందుకు ఎళ్ళలేదు అసలు? ఎందుకు అలవాటు లేదు అని. సో, నేనైతే చాలా అయితే ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి అందమైన ప్లేసా? కాదా? అని కాదు. వీళ్ళకి ఏంటి అంటే వీకెండ్ వచ్చిందా? సో, ఇంట్లో కూర్చుందామా, మూవీ చూద్దామా అన్నట్టు ఉండదు. వీళ్ళకి ఏంటంటే ట్రెక్కింగ్ గ్రూప్స్ ఉంటాయి. లేదంటే ఏదైనా స్పోర్ట్స్ ఆడతారు. ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అందువల్ల వీళ్ళకందరికీ అలవాటు. సో, అందుకని ప్రతి వాళ్ళు చాలామంది ఏంటి అంటే వీళ్ళకి 70, 80 ఇయర్స్ వచ్చినా ఈ ప్లేస్‌లో ట్రెక్కింగ్‌కయితే వస్తూ ఉంటారు. దారిలో కనిపిస్తే నేనైతే చూస్తాను. ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్‌లో ఏంటి అంటే అది మౌంటైన్ విరిగి పడుతూ ఉంటుంది కదా! అదైతే క్లీన్ చేస్తూ ఉన్నారు. కొంతవరకు మెయింటైన్ చేస్తున్నారు. ఈ ప్లేస్ అయితే పర్లేదు. మనమైతే ఈజీగా 4 కిలోమీటర్స్ కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కాకపోతే స్లిప్ అవుతూ ఉంటే చూసుకొని చూసుకొని వెళ్ళాలి. ఒకవేళ ఏజ్డ్ పీపుల్ అయితే అవాయిడ్ చేయడం అయితే చాలా వరకు మంచిది. బెటర్ షూస్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. సో, కొన్ని కొన్ని ప్లేస్‌లో మనం పొరపాటున పక్క సైడ్ నుంచి వెళ్ళామనుకోండి, జారితే ఇంకేం లేదు. ఇంకా సముద్రంలో స్నానం చేయడం అంతే ఇంకా.
అంతకు మించిన ఆప్షన్ అయితే మనకైతే కనిపించదు. సో, ఈ ట్రెక్కింగ్ వేలో నాకైతే అద్భుతంగా అనిపించింది ఏంటి అంటే, ఆ చెట్ల మధ్యలోంచి, ఆ నేచర్ మధ్యలోంచి నడుస్తూ ఉంటే చాలా అంటే చాలా ఆహ్లాదంగా అనిపించింది. సో, చెమటలతో తడిసిపోతూ ఉన్నా ఒకవైపు, మరొక వైపు ఈ నేచర్‌ని చూస్తూ ఉంటే ఎంతో ముద్దేసిందనమాట. సో, మనసులో ఇంకా ఆ నేచర్‌ని ఆస్వాదిస్తూ, ఆ బ్లూ కలర్ వాటర్ అంటారు కదా! సముద్రం నీలి రంగులో ఉంటుందంటారు కదా! ఆకాశం, సముద్రం 2 ఒకటే కలర్‌లో కనిపిస్తూ ఉన్నాయి నాకు. వాటి మధ్యలో మేఘాలైతే ఏదో మంచిగా హాయిగా మన పెళ్ళికి డెకరేషన్ చేసినట్టుగా అందంగా కనిపిస్తూ ఉన్నాయి. సో, పచ్చని తోటలో మనం ప్రయాణిస్తూ ఉంటే ఆ ఫీలింగ్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో, చూస్తున్నారు కదా! ఈ వే అనేది నేనెందుకు మీకు కంప్లీట్‌గా చూసున్నాను అంటే, నెక్స్ట్ టైమ్ మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు, సో, నేనేమున్నా బ్యూటిఫుల్ లొకేషన్స్ లేదంటే బ్యూటిఫుల్ మూమెంట్స్ మాత్రమే చూయిస్తే మీకు అర్థం కాదసలు. ఏంటి అంటే అందంగా ఉందని చెప్పేసి స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో, ఈ జర్నీలో నేను ఒక వాళ్ళతో ట్రెక్కింగ్ చేస్తున్న వాళ్ళ దగ్గర నేను విన్నింది ఏంటంటే, ఇన్‌స్టాగ్రామ్స్ రీల్స్ చూసి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేసి ట్రెక్కింగ్‌కొచ్చాము. కాకపోతే తీరా ఇక్కడికొచ్చిన తర్వాత ఈ ట్రెక్కింగ్, ఈ రోడ్లతో దోల తీరిపోతుంది. అండ్ ఇంకో ఛాన్స్ కూడా ఉండదనమాట. వన్స్ మనం ఒక 2 కిలోమీటర్స్, 3 కిలోమీటర్స్ వచ్చేసామనుకోండి. సో, అయితే తిరిగి వెనక్కన్నా ఎళ్ళాలి, లేదంటే డెస్టినేషన్ కన్నా ఎళ్ళాలి. ఇంకో ట్రావెలింగ్ ఆప్షనే ఉండదు మనకి, ఆ మౌంటైన్స్ దగ్గర అదంతా. సో, చూస్తున్నారు కదా! నా ఎనకాల సముద్రం కావచ్చు, ఆ చెట్లు కావచ్చు, చూడ్డానికైతే చాలా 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 బాగున్నాయి. సో, అదంతా చూసుకుంటూ ఆ వీడియోస్ అయితే పిక్చర్ అన్నీ కంప్లీట్‌గా మీకోసం తీసుకుంటూ నేనైతే జర్నీ అయితే స్టార్ట్ చేశాను. పర్లేదు పొద్దు పొద్దున్నే కదా! సో, ఫస్ట్ జర్నీ అయితే ఓకే. పర్లేదు అనుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. ఒక 3, 4 కిలోమీటర్స్ వచ్చేసరికి బ్యూటిఫుల్ వ్యూ అయితే వచ్చింది. ఆ వ్యూలో అక్కడ కొంచెం కాసేపు ఆగి, ఆ నేచర్‌ని వ్యూ చూస్తూ, ఆ ఎంజాయ్ చేస్తూ హ్మ్. అదైతే చాలా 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 బాగుంది. చూడండి నా ఎనకాల ఉన్న వ్యూ అయితే మీకైతే అసలు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. పొద్దు పొద్దున్నే అక్కడి నుంచి చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? అసలు దానిపై నుంచి వచ్చే చల్లటి గాలి కావచ్చు, లేదు అంటే ఆ నేచర్ కావచ్చు, చూడ్డానికైతే చాలా బాగుంటది. అలల సౌండ్ అయితే మనకైతే కంటిన్యూయస్‌గా వినబడుతూనే ఉంటుంది ఒక రిథమ్‌లో. హ్మ్. అండ్ మోర్ దెన్ that ఏంటి అంటే ఈ నేచర్ అక్కడున్న పక్షుల సౌండ్ కావచ్చు, ఆ చెట్ల సౌండ్ కావచ్చు, అది ఓ వన్ సైడ్ అలా వస్తూ ఉంటే అలల సౌండ్ దానికేదో బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చినట్టుగానైతే అనిపిస్తూ ఉంటుందనమాట. సో, నాకు అట్లా అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా! యంగ్ పీపుల్ కావచ్చు, లేదంటే ఓల్డ్ పీపుల్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారిది. సో, ఈ ట్రాక్ మొత్తం మనకి ఇలాగే పాముగల వంకలు తిరిగినట్టుగా తిరుగుతూ ఉంటుంది. సో, కంప్లీట్‌గా ఏంటి అంటే సముద్రం పక్క నుంచే వెళ్తుందనమాట మనకి. సో, సముద్రం ఏదైతే ఉందో దాని పక్క నుంచే వెళ్తుంది. మనకు అక్కడక్కడ ఏంటి అంటే నోటీస్ బోర్డులుంటాయి. సో, ఆ బోర్డులను చూసుకుంటూ వెళ్ళాలి. కొన్ని ప్లేస్‌లో డేంజర్ జోన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు ముందే మనకు వార్న్ చేస్తారు. వాటిని చూసుకొని వెళ్ళాలి. ఈ ప్లేస్ అయితే ఉన్నది కదా! ఇది చూస్తుందిగా. ఇక్కడైతే నాకైతే షూ అయితే కట్ అయిపోయింది. సో, అట్లా స్లోగా కంటిన్యూ చేస్తున్నా. కొంతమంది అయితే వాళ్ళ పిల్లలు ఉంటారు కదా! పిల్లల్ని వాళ్ళ భుజాల పైన ఎక్కించుకొని మరీ ట్రెక్కింగ్ చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా ముచ్చటేసింది.
నెక్స్ట్ మన చిట్టి ముత్యాలు రాంవేద ఎప్పుడైనా వస్తుందో అప్పుడు నాకు కూడా తనతో పాటు ట్రావెల్ చేయాలని అయితే ఉంది. సో, తన పాపని మన భుజాల మీద ఎత్తుకొని అలా ట్రావెల్ చేస్తూ ఉంటే ఆ మూమెంట్ నేను కూడా ఎంజాయ్ చేయాలి అనిపించింది వీళ్ళని చూస్తూ ఉంటే. ఈ స్టోన్స్ చూస్తున్నారు కదా! కంప్లీట్ అసలు దారుణంగా అంటే దారుణంగా ఉన్నాయి. చూసి నడుచుకొని జాగ్రత్తగా వెళ్ళకపోతే వన్స్ స్లిప్ అయ్యామా ఇంకా కిందే ఇంకా. సో, అంత దారుణంగా ఉన్నాయన్నమాట స్టోన్స్. సో, కొన్ని ప్లేసుల్లో మెయింటైన్ చేస్తున్నారు. కొన్ని ప్లేసుల్లో ఇంకా అలాగే వదిలేస్తున్నారు. సో, ఇవి ఇలాంటి ప్లేసుల్లో అయితే కొంచెం కొంచెం స్లిప్పరీ స్లిప్పరీగా ఉంది. అండ్ షూస్ అయితే కట్ అయిపోతూ ఉన్నాయి. అండ్ కొంచెం ఏంటి అంటే వాకింగ్ కూడా మనం నార్మల్ ప్లేస్ ఉంటుంది కదా! అలా వాక్ చేసినంతనైతే ఉండదు. ఇంకో కొన్ని ప్లేసులు అయితే ఇవి ఉన్నాయి కదా! ఇవన్నీ ఏంటంటే వర్షం పడితేనో లేదంటే కొన్ని కొన్ని సార్లు యాక్సిడెంటల్‌గా కింద పడతాయి కదా! సో, అలా కింద పడకుండా ఉండడం కోసం అయితే ఇలాగ జాలీలైతే వేసి పెడతారనమాట. సో, మనకి వే అంతా ఇలా ప్రొటెక్ట్ చేసి అయితే చాలా వరకు ఉంటుంది. మోంటెరోసా అనే విలేజ్ అయితే మనకైతే చాలా అంటే చాలా బాగుంది కదా! ఆ వ్యూస్ కావచ్చు, ఆ బీచ్ కావచ్చు, అదంతా చాలా ఫేమస్ అనమాట. సో, అలాగే మిగతా 4 విలేజ్‌లు కూడా అంతే అందంగా ఉంటాయి. అంతే చాలా ఫేమస్ అనమాట. సో, అందుకోసమని నేనైతే అన్ని విలేజెస్ అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మనకైతే నెక్స్ట్ విలేజ్ ఏదైతే వెర్నిజియా ఉందో దాన్నైతే బ్యూటిఫుల్ వ్యూస్ అయితే ఫోటోస్ అయితే వచ్చాయి. దాన్నైతే నెక్స్ట్ వీడియోలో అనేది మీకైతే అప్‌లోడ్ చేస్తాను. సో, మీరు మోంటెరోసా వీడియో ఒకవేళ చూడకుంటే వీడియో అయితే ఫస్ట్ అయితే చూడండి. చూస్తున్నారు కదా! చాలామంది పొద్దు పొద్దున్నే కాబట్టి కొంచెం చాలా జనాలు తక్కువగా ఉన్నారు. చాలామంది అయితే డే టైమ్‌లో అయితే ట్రెక్కింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఫస్ట్ ట్రాక్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ ట్రాక్ కొంచెం లెంతీగా ఉంటుంది. సో, దానివల్ల. సో, నాకెంత దూరం నడిచినా గూడా ఏంటి అంటే, నాకు ఒక్కసారిగా ఆ ప్లేస్‌ని చూస్తే, ఆ నెక్స్ట్ విలేజ్‌ని చూస్తే నాకైతే చాలా అంటే చాలా సంబరమేసింది. ఎనకాల వెదర్ కావచ్చు, నేచర్ కావచ్చు, చెట్లు కావచ్చు, చాలా బాగా అనిపించింది. నేనైతే మధ్య మధ్యలో ఆ గ్రేప్స్ తోటలు ఉంటాయి గదా! గ్రేప్స్ తోటలో గ్రేప్స్ అయితే తెంపుకొని, తినుకుంటూ అలా నా జర్నీని అయితే కంటిన్యూ చేశాను. లేదు అనుకుంటే మనం ఏంటి అంటే ఇదంతా మనకెందుకు సముద్రంలో హాయిగా ఎళ్ళొచ్చు అనుకుంటే షిప్ తీసేసుకున్నామనుకోండి, వాళ్ళు తీసుకెళ్ళి మన పక్క విలేజ్‌లో ఏదో ఆటో డ్రాప్ చేస్తాడో డ్రాప్ చేస్తారు. లేదు అంటే పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ బస్సులుంటాయి. వాటిని యూజ్ చేసుకోవచ్చు. వాటికన్నా మనకేంటి అంటే ట్రైన్ కనెక్టివిటీ ఉంటుంది. మనం ఏదైతే నడుస్తున్నామో దాని అండర్ గ్రౌండ్ కింద ప్రతి మౌంటైన్ కింద నుంచి ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఈ విలేజెస్ చాలా అంటే చాలా అందంగా, అద్భుతంగా మనకైతే కనిపిస్తాయి. నెక్స్ట్ మనమైతే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం 3కి మోర్ దెన్ 3 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వచ్చాము. సో, నియర్లీ ఇంకొక 500 మీటర్స్ are 1 kilometre అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే మనకైతే విలేజ్ అయితే బ్యూటిఫుల్‌గా అంటే బ్యూటిఫుల్‌గా కనిపిస్తుంది. దాన్ని చూడగానే నాకైతే పానం లేచినట్టు అనిపించింది. సో, మన ఎలాగైతే తిరుపతిలో మన వెంకన్న స్వామి చూడగానే పానం లేచొస్తుందో నాకైతే అలాగే అనిపించిందనమాట. సో, కాకపోతే ఆ నేచరు, ఆ వ్యూస్ అయితే చూసిన తర్వాత వర్తీ అనిపించింది నాకైతే ట్రెక్కింగ్ అనేది. సో, మీకు కూడా ఇలాంటి ట్రెక్కింగ్ ఇన్ ఎక్స్‌పీరియన్స్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోండి. లేదు అంటే మీ కామెంట్స్‌ని అయితే నాకైతే పెట్టండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో విలేజ్. ఇలాంటి విజువల్స్ అయితే నేనైతే మన దాంట్లోనైతే చాలా అంటే చాలా యాడ్ చేశాను. మీకు చాలా విజువల్స్ కనిపిస్తాయి. అండ్ దాంతో పాటు ఆ విలేజ్ యొక్క అందాలు కావచ్చు, అక్కడున్న కల్చర్ కావచ్చు, లేదు అంటే ఆ చిన్న చిన్న విలేజ్‌లో ఉన్న జనాలు కావచ్చు, అవన్నీ మీకైతే ఈ నెక్స్ట్ వీడియోలో అయితే అందంగా అంటే అద్భుతంగా చూపిస్తాను. సో, తప్పకుండా మన ఛానెల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అప్డేట్స్ కోసం గంట సింబల్‌ని అయితే కొట్టండి. సో, నేను మీ రామ్‌వేద. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune. Bye bye. Love you all.